గారికి మరియు తిరుపతి మునిసిపల్ కమీషనర్ గిరీష సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరూ సిబ్బందికి మరియు ప్రజలందరికీ.
ఐఏఎస్ అధికారి జగనన్న ఆశయాన్ని ఈ 30,75,000 ఇంటి పట్టాలను, ఇంటి రూపకల్పనను
ఈరోజు మన అందరూ కూడా మొట్టమొదటిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం నెరవేరిపోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన అన్నిటికన్నా చాలా దగ్గర ఉన్న
భారతదేశ రాజకీయాలలో కనీ విని ఎరుగని స్థాయిలో ఒక్కరోజే 30 లక్షలకు పైగా పేద ప్రజల కల అయిన ఇంటిని నిర్మించటానికి సంపూర్ణ కంకణధారుడై మీ చేతుల్లో ఇంటి పట్టాలు ఇవ్వటమే కాకుండా ఇప్పుడు అజయ్ జైన్ గారు చెప్పినట్టుగా పట్టాలు ఇవ్వటంతోనే సరిపోదు. చంద్రబాబు నాయుడు కూడా దొంగ పట్టాలు ఇలాగే ఇచ్చినాడు, నాలుక గీసుకోవటానికి కూడా ఉపయోగం లేకుండా పోయినాయి ఆ ఇంటి పట్టాలు. కానీ జగనన్న ఇంటి పట్టాలు కాదు, ఇళ్ళు నిర్మించి మీకు తాళాలు అందించబోతున్నాడు. 30 లక్షల మందికి 17,000 కాలనీలు, కాలనీలు కాదు ఊళ్ళు నిర్మించి జగనన్న అందించబోతున్నాడు. చంద్రబాబు తన 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 6.5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికలప్పుడు బాబొస్తే జాబ్ వస్తుంది, నేనొస్తే అధికారం లేకి ఇల్లు లేనటువంటి వాళ్ళకంతా కూడా ఇల్లు కట్టిస్తా, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తా, అక్క చెల్లెమ్మలకంతా కూడా కంప్యూటర్లు కొనిస్తా, సైకిళ్లు కొనిస్తా, ఇలా మాయలాడి మాటలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఒక్క ఇంటి పట్టాను కూడా ఇవ్వకుండా, ఒక కొత్త ఇల్లు కూడా కట్టించకుండా రాష్ట్రాన్ని పూర్తిగా దోచేసి ప్రజల కన్నీళ్లతో స్నానమాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే, చంద్రబాబు నాయుడు యొక్క దుర్మార్గానికి, దాష్టీకానికి, దౌర్జన్యానికి తను నమ్మినటువంటి ఆశయాలను సాధించటానికి తన తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలను కన్నబిడ్డల్లాగా కాపాడాడో, ఆయన చనిపోయిన తర్వాత ఆ ఆలోచనలకు సమాధి కట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఆ తరువాతి పాలకులు నా తండ్రి ఆశయ సాధన కోసమని నేను రాజకీయాలలో కొనసాగుతానని తండ్రి మరణించినటువంటి ప్రాంతంలో ప్రతిజ్ఞ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజాక్షేత్రంలోనే ఉంటూ మధ్యలో సోనియా గాంధీ అనే రాక్షసిని ధిక్కరించటం కారణంగా ఆ సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసిపోయి మన నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు బనాయించి 1.5 సంవత్సరాల కాలం జైల్లో బంధిస్తే కూడా భయపడకుండా నా తండ్రి ఆశయాలను సాధించటం కోసమని నేను ఆత్మార్పణమైన చేస్తాను అని సిద్ధపడి ఈ కుటిల రాజకీయాలలో ఈ బురదలో పద్మంలాగా ఉదయించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని సవినయంగా తెలియజేస్తున్నా. ఈ దేశంలో ఆ మాని నిరూపించండి నేనని దయచేసి చేతులెత్తండి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.